Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం.
ఇటీవల శ్రీకాకుళం జిల్లా హిరమండలం మండలం భాగీరథపురం ఎస్సీ కాలనీ నివసిస్తున్న రెల్లి కులస్తులకి దేవుని కార్యక్రమం వద్ద దేవుని ప్రసాదానికి పోతే అగ్రకులస్తులైన కొల్లు రవి మరియు వారితో పాటు ఉన్న ఐదుగురు వ్యక్తులు నువ్వు రెల్లి కులస్తుడు ఎందుకు వచ్చావని గుండెల మీద చేయి వేస్తూ నెట్టివేశారు. అదే సమయంలో జాతిని అవమానపరుస్తూ దుర్భాషలాడుతూ తినే ప్రసాదాన్ని నేలపాలు చేస్తూ కులం పేరున దూషించిన వీరిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని జిల్లా దళిత హక్కుల పోరాట సమితి ప్రధాన కార్యదర్శి ఎడ్ల గోపి డిమాండ్ చేశారు. జిల్లాలో దళితులను మరియు దళిత వారిని పరువు ప్రతిష్టలకు భంగం కలిగించిన వీరిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కోల చిన్నారావు మరియు ఉపాధ్యక్షుడు టి ధర్మారావు మరియు డివిజన్ అధ్యక్షులు పసుపులేటి భాస్కర్ రావు తదితరులు పాల్గొన్నారు.
హిరమండలం భాగీరథపురం ఎస్సీ రెల్లి కులస్తులైన ఈరోజు దేవుడు కార్యక్రమం గుడి దగ్గర దేవుడు ప్రసాదం పెడుతున్న క్రమంలో ఈ కోన మధు అని తర్వాతన సొండి రవణమ్మని ఈ అమ్మాయి వీళ్ళు వెళ్ళి దేవుడి ప్రసాదానికి చేయి జాపిన క్రమంలో అక్కడ ఉన్ని అగ్ర కులస్తులు, ఒరే రెల్లి కులస్తుడా, నీవెందుకు వచ్చావు, నీ వంటరాని వంటి వాడువు, నీ ఊరు బయట ఉండవలసిన వాడు ఊరు మధ్యలోకి వచ్చి రావడమే పొరపాటు, నీ మళ్ళీ దేవుడి ప్రసాదం నీకెందుకు అనుకొని గుండెల మీద చేయేసి నెట్టడం జరిగింది. అయ్యా, మీకు కోసిన మాకు కోసిన ఒకటే రక్తం. దీంట్లో మీరు ఒకసారి అర్థం చేసుకోండి, మమ్మల్ని కూడా మనుషులుగా గుర్తించండి. ఈ రోజు కూడాను మీరు చేసినవి కులాంకారంతో మాపై దాడులు జరుగుతున్నాయి. దాడులండి ఇప్పటికైనా మీరు వెనక్కి తీసుకోండి. మాపై దాడులు చేయటానికి కానీ కులాంకారంగా కానీ మా మీద కానీ పెత్తనాలు చేయించడం కానీ ఇప్పుడు వరకు చేసిన మీరు ఫుల్ స్టాప్ పెట్టండి. ఈవేళ జరిగిన అవమానానికి హిరమండలం పోలీస్ స్టేషన్ దగ్గరలో మేము ఉన్నాము. సిఏ గారు, ఎస్ఐ గారితో మేము మాట్లాడుతున్నాము. అయితే మేము కోరింది ఈరోజు దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి, జిల్లా అధ్యక్షులు, డివిజన్ అధ్యక్షులు ఒకటే కోరుతున్నారు. ఏంటంటే ఎక్కడైతే అవమానం జరిగిందో అదే అవమానం చోట ఖచ్చితంగా ఊరు మధ్యలో భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళు మేము అంట్రాంతనం లేకుండా అందరము కల్లి బిల్లిగా భోంచేసేటప్పుడే ఆ ఊర్లో ఎటువంటి గొల్లు గొడవలు రాకుండా తర్వాత అన్టచబిలిటీ లేకుండా ఉంటుందని మేము కోరుకుంటున్నాము, మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ రోజు కూడాను మంగళవారం అంటూ మా మా కులస్తులకు వచ్చి గడ్డలు కానీ సవరాలు కానీ చేయట్లేదు. ఖచ్చితంగా ఇది చేయించవలసిన బాధ్యత పోలీసు వారిది కానీ, కాకపోతే గ్రామ పెద్దలది కానీ, మండల తహసీల్దార్ గారిది కానీ, ఇది ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాల్సిందే. తీసుకోపని ఎడ్ల ఖచ్చితంగా మేము రాష్ట్ర స్థాయికి మేము తీసుకెళ్ళి ఈ పోరాటం ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తాం. దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి డిమాండ్ చేస్తున్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మా తప్పేమైనా మాట్లాడానా? ఇది మన డిమాండ్ అవునా కాదా?
వీడియో రికార్డ్ అయింది, ఆన్ చేసి కదా.
మనల్ని కూడా మనుషులుగా గుర్తించాలి. ఒకటే.